గతంలో ఆయన మా అభివృద్ధి మీదనే, ఈ లోకల్ నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు మా అభివృద్ధి మీదనే ఓటింగ్ అడుగుతామన్నారు. దయచేసి మరోసారి నేను విన్నపం చేస్తా ఉన్నా, నేను అంతకుముందు ఒకసారి విన్నపం చేసినా మరోసారి విన్నపం చేస్తా ఉన్నా, ఆయన చేసిన అభివృద్ధి ఈ 5 ఏళ్లలో 10 ఏళ్లలో ఆయన అధికారంలో ఉన్నప్పటి నుంచి, ఎందుకంటే ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మొదటిసారి అతను చేసిన అభివృద్ధి అంతా ఏదో చెప్తే, మేము వరదరాజులరెడ్డి చేసిన అభివృద్ధి, వరదరాజులరెడ్డి గారు 25 ఏళ్ల కాలంలో ఏమి అభివృద్ధి చేసినారనే విషయాలు మేము డీటెయిల్డ్గా మేము ప్రెస్కు చెప్పడానికి, వివరణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది ఏం డిబేట్గా కాకుండా అతనికి ఏం చెప్తాడో మొత్తం ఏది తప్పు పోకుండా మర్చిపోకుండా అన్ని కాగితంలో రాసుకొని ప్రజెంట్ చేస్తే మా వివరణ మేము ఇస్తాం.
రోజు నేను చెప్తున్నా కదా, నాకు సంబంధించి.
వద్దు, ఇప్పుడు లిస్టు చెప్పమని చెప్పండి. రోజు చెప్పినది వేరు, మొత్తం వరుసగా మర్చిపోకుండా లిస్టు రాసుకొని చెప్పమని చెప్పండి. ప్రజలకు ప్రయోజనం జరిగిన పని ఏది చేసినారో ఒక లిస్టు ప్రజెంట్ చేయమని చెప్పండి. మేము చెప్పడానికి, మేము చేసిన అభివృద్ధి చెప్పడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. అందరికీ విన్నపం, ఆయనకు కూడా విన్నపం. ఎందుకంటే మనం చేసిన అభివృద్ధి మీదనే ముందుకు పోదాం, ఎలక్షన్లో దాని మీదనే ఓటింగ్ అడుగుదాం.